ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే జున్ను ఏదో రాసుకుంటూ ఉంటాడు. అప్పుడు అర్జున్ వచ్చి మీ అమ్మ ఎక్కడుంది అని చెప్పి అనగానే నాకు తెలియదు బాబా అని చెప్పి చెప్తాడు జున్ను. జున్ను కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు లక్ష్మి అని చెప్పి అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ కూడా వస్తుందన్నమాట అక్కడికి. ఈ లోపల బయటకు వెళ్ళిన లక్ష్మి కూడా అటువైపుగా వస్తూ ఉంటే, లక్ష్మి నీకు ఏమీ ఇబ్బంది లేదు కదా అనగానే, ఇదేం లేదు అర్జున్ గారు, ఎందుకు అలా అడుగుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటుండగా అప్పుడు అర్జున్ అంటాడు, అది కాదు లక్ష్మి, నీ గతం గురించి నేను అడగనని మాటిచ్చాను, నీ భవిష్యత్తు కూడా ఏంటనేది నేను ప్రశ్నించను, కానీ నువ్వు మా దగ్గర ఉన్నంతకాలం నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అని నేను తాపత్రయపడుతున్నాను. నువ్వు తీర్చుకోలేని సమస్యలు నీ జీవితంలో ఏమైనా ఉంటే నాకు చెప్పు లక్ష్మి, నా సాయశక్తులా ప్రయత్నిస్తాను వాటిని సాల్వ్ చేయడానికి, ఏమైనా ఉంటే చెప్పు లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు అర్జున్. లక్ష్మి నాకు ఎలాంటి సమస్యలు ఇబ్బందులు లేవు అర్జున్ గారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లక్ష్మి. తర్వాత లక్ష్మి వెనకాలే తన కొడుకు జున్ను కూడా అమ్మ అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక అర్జున్ అనుకుంటాడు మనసులో, ఎందుకని లక్ష్మి తనకున్న సమస్య చెప్పడం లేదు, అడిగినా కూడా నేను తనకు వచ్చిన సమస్య తీర్చలేను అనుకుంటుందా ఏంటి, నేను తనకు ఆ భరోసా ఇవ్వలేకపోతున్నానా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడే ఉన్న అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది అర్జున్తోని, ఏంటి అర్జున్, లక్ష్మిని ఏదో అడగాలనుకున్నావు కానీ తను ఏదో సరిగ్గా చెప్పినట్టు లేదు, ఏదైనా సమస్య ఉంటే చెప్పు అనగానే ఖచ్చితంగా టైం వస్తే చెప్తానమ్మా అని చెప్పి అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్క అరవింద పని మనిషితోని వంటలు ఏ చేయాలనేది చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక లక్కీ వచ్చి హాయ్ నానమ్మ అని చెప్పి పలకరిస్తూ ఉంటే, ఏంటి ఏదో అడగడానికి వచ్చినట్టున్నావు, ఐస్ చేయడానికి వచ్చినట్టున్నావేంటి అని చెప్పి అడుగుతుంది అరవింద. అవును మరి నిన్ను ఐస్ చేయడానికి వచ్చాను అనగానే, ఏంటి ఐస్ చేస్తున్నాను అని చెప్పి మళ్ళీ నాకే చెప్తున్నావా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మరి నేను నిన్ను ఐస్ చేస్తున్న విషయం నీకు తెలియాలి కదా అని చెప్పి ఆ లక్కీ అంటూ ఉంటే, బాగా ముదిరిపోయావే ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతుంది అరవింద. అది నానమ్మ ఇవాళ సండే కదా, అది జున్నుని మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను అనగానే, జున్నునా, అసలు వాళ్ళిద్దరిని ఒక చోట చేరిస్తే ఇద్దరు బద్ద శత్రువులా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళిద్దరిని ఎంత దూరంగా ఉంచితే అంత ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, వాళ్ళిద్దరు శత్రువులేమో, నాకు మాత్రం జున్ను బెస్ట్ కదా, మరి నా బెస్ట్ ఫ్రెండ్ని నువ్వు అలా వద్దంటే ఎలా నానమ్మ, ప్లీజ్ నానమ్మ ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, మొన్నేమో కూతురు మాటే వింటాడు నాన్న అని చెప్పి పెద్ద కోతలు కోసావు, ఇప్పుడేంటి నన్ను కాకపడుతున్నావు అని చెప్పి అరవింద అంటూ ఉంటే ప్లీజ్ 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 అని చెప్పి ఇక నా వల్ల కాదే అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అదే టైంకి మిత్ర రావడంతో మీ నాన్న వస్తున్నాడు నువ్వే మాట్లాడు అని చెప్పి అరవింద మెల్లగా లక్కీకి చెప్తూ ఉంటుంది. ఏంటి ఇద్దరు ఏదో గుసగుసలాడుతున్నట్టున్నారు అని చెప్పి మిత్ర అంటాడు. అరవింద అంటుంది, నీ కూతురు నీతో ఏదో మాట్లాడాలంట, నిన్ను అడగలేక నువ్వు అవునంటావో కాదంటావో తెలియక నన్ను కాకపడుతుంది అనగానే అప్పుడు మిత్ర అంటాడు, నా కూతురు అడగాలే కానీ కొండ మీద కోతినైనా తీసుకొస్తాను అని చెప్పి అంటాడు. ఆ కోతినే తీసుకొస్తానంటుంది అని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఇందులో రికమెండేషన్స్ ఎందుకు, కోతినే కదా తెచ్చుకోమను అని చెప్పి మిత్ర అంటాడు. Thank you నాన్న, నువ్వు ఇంత ఈజీగా ఒప్పుకుంటావని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక వాళ్ళ నాన్నకి ముద్దు కూడా పెడుతుంది లక్కీ. ఈ లోపల అక్కడికి వివేక్ రావడంతో, బాబాయ్ ఈరోజు సండే కదా, సరదాగా బయటకు వెళ్ళి మనం జున్నుని తీసుకొద్దాం పదా అని చెప్పి వెళ్ళిపోతుందన్నమాట వాళ్ళ బాబాయ్ని తీసుకొని. ఇక అప్పుడు మిత్ర చూస్తూ ఉంటాడు, ఏంటి జున్ను అని చెప్పి చూస్తూ ఉంటాడు.
ఇప్పుడు లక్కీ చెప్పింది జున్ను అనే పేరేనా అనగానే అవును నువ్వే కోతి అది అన్నావు కదా, ఆ కోతి పేరే జున్ను అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే వాట్ నిజంగానా, అసలు ఆ జున్ను మొహం చూస్తేనే నాకు చిరాకు వచ్చేస్తుంది, వాడు స్టైలు వాడు బిహేవియరు వాడు ఏజ్కి తగ్గట్టు ఏది ఉండదు, వాడిని చూస్తేనే చిరాకు వచ్చేస్తుంది మామ్ అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. చిన్న పిల్లోడితోని ఎందుకురా మిత్ర అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే వాడు చిన్న పిల్లోడే కానీ సీమ టపాకాయలాగా పెద్దగా పేలుతూనే ఉంటాడు, అందుకే చిరాకు వస్తూ ఉంటుంది అని చెప్పి మిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్క లక్ష్మి ఒకతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ చెల్లి జానుని కలుస్తుంది కదా, ఇక జాను చెప్తుంది కదా ప్రేమించుకున్నాం కానీ పెద్దల అంగీకారం దొరకలేదని ఆ మాట ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల జున్ను వస్తాడు. అమ్మ అమ్మ ఏం ఆలోచిస్తున్నావు, నాకు ఉండేదే ఒక సండే, స్పెషల్ ఏదైనా చెయ్యమ్మా, ఎవరి సండే ఏదో ఒకటి చేస్తావు కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటే ఈరోజు నాకు మూడ్ బాగాలేదురా, రేపు ఎప్పుడైనా చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అబ్బా నాకు వచ్చేది ఒక సండే, ఏంటమ్మా నువ్వు చేయాల్సిందే అని చెప్పి జున్ను పట్టుపడుతూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి అర్జున్ వాళ్ళ అమ్మ చలమయ్య వస్తారనమాట. అప్పుడు అర్జున్ అంటాడు, జున్ను నువ్వు అమ్మని ఎక్కువ ఇబ్బంది పెట్టకు, నేనున్నాను కదా, నేను చేస్తాను స్పెషల్ డిష్ అనగానే నీకు వచ్చా బాబా వంట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మ అబ్బో కాలేజ్ డేస్లో తెగ అదరగొట్టేవాడు, ఇప్పుడు బిజినెస్లో పడి వంట అనేది మర్చిపోయినట్టు అయిపోయింది, చైనీలే చేస్తాడు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అయ్యో అర్జున్ గారు మీకెందుకు శ్రమ, నేను ఉన్నాను కదా నేను చేస్తాను అనగానే వదిలే లక్ష్మి నువ్వు ఇవాళ రెస్ట్ తీసుకో, నేను వంటలు చాలా బాగా చేస్తాను, నువ్వు జున్ను ఇవాళ టేస్ట్ చేయాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పక్క నుంచి చలమయ్య అవును బాబుగారు భలే రుచిగా ఉండేవాళ్ళు, బాబుగారు బాక్స్కి కాలేజ్ డేస్లో అమ్మాయిలు కొట్టుకునేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు అర్జున్ చలమయ్య నువ్వు మరీ ఎక్కువగా ఓవర్గా చెప్తున్నావు కానీ సరే లక్ష్మి నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తాను, నువ్వు ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే ఏమంటావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, ఏముంటుంది అమ్మ బాబా ఖచ్చితంగా నువ్వు చేసేసి అందరూ నువ్వు నీ వంట సూపర్ ఉంటుందని సర్టిఫికేట్ ఇస్తున్నారు కదా, నువ్వు కానిచ్చేసి అని చెప్పి అంటాడు జున్ను. ఇక పద చలమయ్య అని చెప్పి కిచెన్లోకి వెళ్తాడు అర్జున్. ఆ తర్వాత అర్జున్ వాళ్ళ అమ్మ కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లక్ష్మి ఇలా అనుకుంటుంది, ఎలాగైనా వివేక్ని జానుని కలపాలి, నేను మాత్రం ఎవరికి ఎదురు పడకూడదు ఎలాగా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. పక్క వివేక్ అలాగే జున్ను వస్తారనమాట లక్ష్మి వాళ్ళ ఇంటికి. ఇక నువ్వు వెళ్ళి త్వరగా జున్నుని తీసుకురా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇక్కడ దాకా వచ్చి లోపలికి రాకపోతే ఏం బాగోదు, లోపలికి రా బాబాయ్ అని చెప్పి లాక్కొస్తుందన్నమాట వివేక్ని కూడా. ఇక వివేక్ లక్కీ లోపలికి రావడంతో ఇక అర్జున్ వాళ్ళ అమ్మ పలకరిస్తుంది, ఎలా ఉన్నావు బాబు, నువ్వు మిత్ర వాళ్ళ తమ్ముడు కదా అని చెప్పి అనగానే ఆ రోజు ఫంక్షన్లో చూశాను కదా అందుకే గుర్తుపట్టాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ లోపల అర్జున్ కూడా వస్తాడు, తను కూడా పలకరిస్తాడనమాట వివేక్ని హాయ్ అని చెప్పి. ఈ లోపల జున్ను జున్ను నీకోసం ఎవరు వచ్చారు చూడు అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ అనడంతోనే జున్ను పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటి లక్కీ ఇంత సర్ప్రైజ్ అనగానే ఇవాళ సండే కదా నిన్ను మా ఇంటికి తీసుకెళ్దామని చెప్పి ఇన్వైట్ చేద్దామని వచ్చాను అని చెప్పి లక్కీ అంటుంది. ఇవాళ మా బాబా మా కోసం స్పెషల్గా వంట చేయబోతున్నాడు లంచ్లోకి, నేను ఎలా రావాలి అనగానే అప్పుడు లక్కీ అంటుంది, లంచ్లో కాకపోతే డిన్నర్లో తినొచ్చు, నీకోసం స్పెషల్గా వచ్చాను కదా నువ్వు నాతో రావా ఏంటి అని చెప్పి అడుగుతుంది. అవును ఆంటీ ఏది అనగానే రూమ్లో ఉంది అని చెప్పి జున్ను చెప్తాడు. నేను ఆంటీని పలకరించేసి వస్తాను అని చెప్పి ఇక లక్కీ రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆంటీ ఎలా ఉన్నారు అని చెప్పి లోపలికి వెళ్ళి లక్ష్మిని పలకరిస్తుంది. హాయ్ లక్కీ బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని చెప్పి లక్ష్మి పలకరిస్తూ ఉంటుంది. ఈ లోపల వస్తుందన్నమాట జున్ను వస్తాడు. అమ్మ మన కోసం బాబా వంట చేస్తున్నాడు కదా అమ్మ, నువ్వు ఇక్కడే ఉంటే ఎలా అమ్మా, బయటికి రామ్మా అన్నట్టుగా చెప్తూ ఉంటాడు. అప్పుడు జున్నుతో అంటుంది లక్కీ, ఏంటి లక్కీ ఏంటి జున్ను అసలు ఇన్నిసార్లు అమ్మ అమ్మ అని పిలుస్తున్నావు అనగానే ఎందుకంటే తను నాకు అమ్మ కాబట్టి అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు ఇక లక్కీ డల్గా ఫేస్ పెడుతుంది.
ఏమైంది లక్కీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అసలు జున్ను అన్నిసార్లు అమ్మ అని పిలుస్తుంటే నాకు అమ్మ అని పిలవడానికి అదృష్టం లేదనిపిస్తుంది ఆంటీ, చాలా బాధగా ఉంది ఆంటీ, నాకు అమ్మ కదా లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అక్క లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అంటుంది, నువ్వేం బాధపడకు, అమ్మ అని పిలవలేకపోతున్నానని అస్సలు బాధపడకు, ఇక నుంచి నువ్వు నన్ను ఆంటీ అని కాదు అమ్మ అని పిలువు అనగానే నిజమా ఆంటీ అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, నిజంగా నిజం, ఇక నువ్వు నన్ను అమ్మ అని పిలువు, ఏది అమ్మాను అని చెప్పి లక్ష్మి అనగానే అమ్మ అమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది లక్కీ. ఇక లక్కీని దగ్గర తీసుకొని హక్ తీసుకొని ఇక ముద్దు కూడా పెడుతుంది లక్కీకి లక్ష్మి. అమ్మ అని పిలిస్తే ఎంత బాగుందో అమ్మ, నిజంగా చాలా బాగుంది, ఇక నుంచి నేను మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అలాగే లక్కీ, ఇందుకే ఏంటి విశేషం అని చెప్పి లక్కీతో అంటుంది లక్ష్మి. సండే కదా జున్నుని మా ఇంటికి తీసుకెళ్దామని అనగానే మీ ఇంటికా వద్దులే లక్కీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ప్లీజ్ ఆంటీ నేను బాధపడతాను జున్ను రాకపోతే అని చెప్పి అనగానే ఇక జున్ను కూడా అవునమ్మా ఎవరిని బాధ పెట్టకూడదని నువ్వే అన్నావు కదా, నేను వెళ్ళకపోతే లక్కీ బాధపడుతుంది అనగానే నీకు తెలివితేటలు బాగా ముదిరిపోతున్నాయి, సరే వెళ్ళు అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు లక్కీ మీరు కూడా రండి ఆంటీ, బయట మా బాబాయ్ ఉన్నారు అనగానే ఇప్పుడే వస్తాను, చీర పిన్ పెట్టుకొని వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక చీర పిన్ రూమ్లో పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రూమ్లో నుంచి జున్ను లక్కీ వస్తారనమాట. ఇక హాల్లో అర్జున్, అర్జున్ వాళ్ళ అమ్మ, వివేక్ కూర్చుని ఉంటారు. జున్నుతోని అర్జున్ వాళ్ళ అమ్మ అంటుంది, మీ అమ్మ ఏమంది వెళ్ళమందా అనగానే వెళ్ళమంది గ్రాని అని చెప్పి జున్ను చెప్తాడు. సరే బాబాయ్ బయలుదేరదామా అని చెప్పి లక్కీ అన్నంతోని రండి వెళ్తాము అని చెప్పి ఇక వివేక్ జున్నుని లక్కీని తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడనమాట. ఇక ఆ దగ్గరకు వచ్చేస్తూ ఉంటాడు. ఈ లోపల లక్ష్మి వస్తుంది. జున్ను వాళ్ళు ఏరి అనగానే ఇప్పుడే బయటకు వెళ్ళారమ్మా అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ చెప్పడంతో ఇక లక్ష్మి బయటికి వస్తూ ఉంటుంది. అప్పటికే వాళ్ళు కార్లో కూర్చుండిపోతారనమాట. ఇక వివేక్ ఏమి బయట చూడ్డు. ఇక కార్ విండోలో నుంచి జున్ను లక్కీ బాయ్ అమ్మ బాయ్ అమ్మ అని చెప్పి బాయ్ చెప్తూ ఉంటారు లక్ష్మికి. మరోపక్క మనిషి ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది భాస్కర్ మాటల గురించి. అసలు భాస్కర్ దగ్గరున్న వాళ్ళ చెల్లి ఎవరై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల దేవి అని వస్తుంది. ఏంటి మనిషి అంత ఇదిగా ఆలోచిస్తున్నావు అనగానే భాస్కర్ మాటల గురించి ఆంటీ, అసలు భాస్కర్ ఇంట్లో ఉన్నది ఎవరనేది తెలుసుకునేదాకా నాకు నిద్ర పట్టదా ఆంటీ అని చెప్పి మనీష అంటూ ఉంటే దాని గురించి అంత ఇదిగా ఆలోచించడం ఎందుకు, ఒకసారి భాస్కర్ ఇంటికి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పి దేవి అని చెప్పడంతో ఇక మనీష ఆలోచనలో పడుతుంది.